Manapallemanapantalu ఛానల్కి స్వాగతం. ఇంక ఈరోజు ఇరవైవ తారీఖు ఏడో నెల రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం ఆదివారము. మదనపల్లి కూరగాయల మార్కెట్లో ధరలు ఏ విధంగా ఉన్నాయో ఒకసారి చూద్దాము. ఎర్రగడ్డలు కిలో నూటికి ఐదు, నూటికి నాలుగు, నూటికి మూడు. చిన్న ఎర్రగడ్డలు కిలో నలభై ఐదు రూపాయలు. మొక్కజొన్న కిలో పదహైదు రూపాయలు. తెల్లగడ్డలు నూరు, నూట ఇరవై, నూట నలభై రూపాయలు. ఉల్లగడ్డలు కిలో ముప్పై నుండి నలభై రూపాయలు. గంజిగడ్డలు కిలో ఇరవై రూపాయలు. మామిడికాయలు కిలో పదహైదు రూపాయలు. మిరపకాయలు కిలో డెబ్బై నుండి ఎనభై రూపాయలు. వంకాయలు ఇరవై నుండి యాభై రూపాయలు కిలో. వైట్ బీన్స్ కిలో ముప్పై రూపాయలు. గ్రీన్ బీన్స్ కిలో నలభై రూపాయలు. బెండకాయలు కిలో ముప్పై రూపాయలు. కాకరకాయలు కిలో ముప్పై రూపాయలు. మటికాయలు కిలో ముప్పై రూపాయలు. బీర కిలో ఇరవై ఐదు రూపాయలు. ఆనప కిలో నలభై నుండి యాభై రూపాయలు. మునక్కాయలు ఇరవై ఐదు నుండి ముప్పై రూపాయలు కిలో. ముల్లంగి ఇరవై రూపాయలు కిలో. చిక్కుడు ముప్పై ఐదు రూపాయలు కిలో. క్యారెట్ నలభై నుండి యాభై రూపాయలు. కాలీఫ్లవర్ ముప్పై రూపాయలు. క్యాబేజీ ముప్పై నుండి నలభై రూపాయలు. కాలీఫ్లవర్ ముప్పై రూపాయలు. బీట్రూట్ ముప్పై నుండి నలభై రూపాయలు. కీర నలభై రూపాయలు. బూడిద గుమ్మడి ముప్పై నుండి నలభై రూపాయలు. స్వీట్ గుమ్మడి పదహైదు నుండి ఇరవై రూపాయలు. క్యాప్సికమ్ యాభై నుండి అరవై రూపాయలు. దొండకాయలు ముప్పై నుండి నలభై రూపాయలు. సొరకాయలు పదహైదు నుండి ఇరవై రూపాయలు. సీమ వంకాయ కిలో ముప్పై రూపాయలు. ఇంకా కూరాకులు చూస్తే కూరాకులు మెంతాకైతే ఇరవై రూపాయలు కట్ట. కొత్తిమీర కట్ట పది నుండి ఇరవై రూపాయలు. చుక్కాకు కట్ట పదహైదు రూపాయలు. చిర్రాకు కట్ట పదహైదు రూపాయలు. పుదీనా కట్ట ఇరవై ఇరవై రూపాయలు. ఇది అన్న మదనపల్లి డైలీ మార్కెట్ కూరగాయల మార్కెట్ ధరలు.